ఒక పెద్ద సామ్రాజ్యం అనగానే మనకి ఏమనిపిస్తుంది?
రాజులు, యుద్ధాలు.
కరెక్ట్. పెద్ద పెద్ద కోటలు. కానీ ఆ యుద్ధాల వెనుక, ఆ కోటల లోపల అసలా సామ్రాజ్యం ఎలా నడుస్తుంది? అదే కదా అసలు ప్రశ్న.
అవును.
అంటే లక్షలాది మందికి తిండి ఎలా దొరుకుతుంది? మార్కెట్లను ఎవరు కంట్రోల్ చేస్తారు? ఆ సైన్యానికి జీతాలెలా ఇస్తారు? వీటన్నిటికీ సమాధానం ఒక పటిష్టమైన యంత్రాంగంలో ఉంటుంది.
సరిగ్గా అదే.
ఈరోజు మనం మౌర్యుల కాలం నాటి ఆ అద్భుతమైన పరిపాలనా ఇంజిన్ను కొంచెం లోతుగా పరిశీలించబోతున్నాం. దీనికి మన గైడ్ కౌటిల్యుడి అర్థశాస్త్రం. ఇక్కడ మన లక్ష్యం కేవలం అధికారుల పేర్లు బట్టీపట్టడం కాదు, ఆ సిస్టమ్ వెనుక ఉన్న ఆలోచనా విధానాన్ని అర్థం చేసుకోవడం.
నిజమే. మౌర్యుల పరిపాలనను ఒక ఆధునిక కంపెనీ ఆపరేటింగ్ సిస్టంలా ఊహించుకోవచ్చు. దానికి ఒకే లక్ష్యం.
ఏంటది?
సామ్రాజ్యం యొక్క సామర్థ్యాన్ని పెంచడం, వనరులను గరిష్టంగా వాడుకోవడం, సంపూర్ణ నియంత్రణ సాధించడం.
అంటే ఇది కేవలం రాజు ఆజ్ఞలతో నడిచే రాజ్యం కాదు.
అస్సలు కాదు. ఇదొక పద్ధతి ప్రకారం ప్రతి చిన్న విషయాన్ని లెక్కలోకి తీసుకుని నిర్మించిన ఒక బ్రహ్మాండమైన వ్యవస్థ.
అయితే ఆ వ్యవస్థను పునాదుల నుండి చూద్దాం. ఏ సామ్రాజ్యానికైనా మొదటి అవసరం ఆహారం.
అవును, ఆహార భద్రత.
దీనికోసం అర్థశాస్త్రంలో సీతాధ్యక్షుడు అనే అధికారి గురించి ప్రస్తావన ఉంది. ఇప్పుడు సీత అంటే నాగలి చాలు అనే ఒక అర్థం ఉంది కదా?
ఉంది.
అంటే ఇతని పని కేవలం వ్యవసాయాన్ని చూడటమేనా, లేక ఇంకేమైనా ఉందా?
ఇది చాలా మంచి ప్రశ్న. ఇక్కడే వాళ్ళ సిస్టంలోని లోతు మనకు అర్థమవుతుంది. సీత అంటే ప్రధానంగా ప్రభుత్వానికి సొంతమైన భూములు, అంటే క్రౌన్ ల్యాండ్స్ అన్నమాట.
ఓ, ఓకే. ప్రభుత్వ భూములా?
అవును. ఈ భూముల్లో వ్యవసాయాన్ని పర్యవేక్షించి గరిష్ట దిగుబడి వచ్చేలా చూడటమే సీతాధ్యక్షుడి ప్రధాన విధి.
ఎలా చేసేవాడు?
కూలీలను, బానిసలను, ఆఖరికి ఖైదీలను కూడా ఉపయోగించి ఈ పొలాల్లో సాగు చేయించేవాడు.
దీనివల్ల ప్రభుత్వానికేంటి లాభం?
రెండు ప్రయోజనాలున్నాయి. ఒకటి, సామ్రాజ్యానికి కావాల్సిన ధాన్యాన్ని ప్రభుత్వమే పండించుకోవడం. రెండు, ఎప్పుడైనా మార్కెట్లో ధాన్యం కొరత వస్తే
ఈ నిల్వలను వాడి ధరలను కంట్రోల్ చేయడం.
సరిగ్గా అదే. ప్రైవేట్ రైతుల దగ్గర పన్నులు వసూలు చేయడం వేరే విభాగం చూసుకుంటుంది. కాని ఉత్పత్తిలో నేరుగా పాల్గొనడమే మౌర్యుల ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక.
ఓకే, అంటే ప్రభుత్వం ఒక పన్నులు వసూలు చేసే సంస్థ కాదు, అదొక పెద్ద ఉత్పత్తిదారు కూడా. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, కడుపు నిండింది, కానీ సామ్రాజ్యం నడవాలంటే డబ్బు కావాలి.
అవును, సంపద కావాలి.
ఆ నగదు ప్రవాహాన్ని, అంటే క్యాష్ ఫ్లోను ఎవరు నియంత్రించేవారు? వాణిజ్యం ఎలా జరిగేది?
దానికోసం ఒక ప్రత్యేకమైన వ్యవస్థే ఉంది. వాణిజ్య శాఖకు అధిపతి పణ్యాధ్యక్షుడు.
పన్యాధ్యక్షుడు.
ఇతను వస్తువుల ధరలను నియంత్రించడం, మార్కెట్లను పర్యవేక్షించడం చేసేవాడు. ఇతనికి తోడుగా శుల్కాధ్యక్షుడు అనే మరో అధికారి ఉండేవాడు.
ఇతని పనేంటి?
ఇతను నేటి కస్టమ్స్ ఆఫీసర్ లాంటివాడన్మాట.
ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి వెళ్లే సరుకులపై సుంకాలు, పన్నులు వసూలు చేసేవాడు.
ఒక్క నిమిషం, ఇక్కడ నాకు ఒక విషయం అర్థమవుతుంది. సీతాధ్యక్షుడేమో ప్రభుత్వ తరఫున వస్తువులను ఉత్పత్తి చేస్తున్నాడు. పణియాధ్యక్షుడు మార్కెట్లో ధరలను నియంత్రిస్తున్నాడు. శుల్కాధ్యక్షుడు ఆ వస్తువుల రవాణాపై పన్ను వేస్తున్నాడు.
అవును.
అంటే ఇది ఫ్రీ మార్కెట్ ఎకానమీ కాదు. ఇది ఒక సెంట్రలైజ్డ్ ఎకనామిక్ ప్లానింగ్లా ఉంది. ఉత్పత్తి నుండి అమ్మకం వరకు ప్రతిదీ ప్రభుత్వమే నియంత్రిస్తుంది.
ఖచ్చితంగా. మీరసలు పాయింట్ పట్టుకున్నారు. మౌర్యుల ఆర్థిక వ్యవస్థ వెనుక ఉన్న అసలు సూత్రమదే, నియంత్రణ.
నియంత్రణ.
అవును. వనరులు ఎక్కడున్నా, ఏ రూపంలో ఉన్నా వాటిని సామ్రాజ్య ప్రయోజనాలకు ఎలా వాడుకోవాలనేదే వారి ఆలోచన. ఈ నియంత్రణ కేవలం ఆర్థిక విషయాలకే పరిమితం కాలేదు.
సమాజంలోని ఇతర అంశాలకు కూడా విస్తరించిందా? ఉదాహరణకు ఏదైనా ఆశ్చర్యం కలిగించే విషయం చెప్పండి.
అయితే మనం సురాధ్యక్షుడి గురించి మాట్లాడుకోవాలి.
సురాధ్యక్షుడు అంటే?
అంటే మద్యం ఉత్పత్తి, అమ్మకాల పర్యవేక్షణకు ఒక ప్రత్యేక సూపరింటెండెంట్.
ఒక్క నిమిషం, మద్యం కోసం ఒక ప్రత్యేక శాఖాధిపత? ఇది కొంచెం అతిగా అనిపించడం లేదా?
అనిపిస్తుంది. కాని దాని వెనుక లోతైన ఆలోచన ఉంది.
కేవలం పన్నుల కోసమేనా?
పన్నులు ఒక కారణం మాత్రమే. సురాధ్యక్షుడు లైసెన్సులిచ్చేవాడు, మద్యం క్వాలిటీ చెక్ చేసేవాడు, ఎక్కడమ్మాలి, ఎంత మోతాదులో అమ్మాలి, ఇలా అన్నీ నియంత్రించేవాడు.
దీని వెనుక అసలు ఉద్దేశమేంటి?
సామాజిక నియంత్రణ. నాణ్యత లేని మద్యం వల్ల ప్రజల ఆరోగ్యం పాడకోకుండా చూడటం.
ఓకే.
మద్యం వల్ల గొడవలు, అశాంతి పెరగకుండా కంట్రోల్ చేయటం. ఇది నేటి ఎక్సైజ్ శాఖ కంటే చాలా పెద్ద పాత్రన్మాట.
ఇది ఆసక్తికరంగా ఉంది. కానీ ఒక ప్రశ్న వస్తుంది.
అడగండి.
ప్రభుత్వం ఇంత కఠినంగా నియంత్రిస్తే అది ఖచ్చితంగా అక్రమ వ్యాపారానికి దారితీస్తుంది కదా, ఒక బ్లాక్ మార్కెట్కు. ఆనాటి సారా బట్టీల గురించి కౌటిల్యుడేమైనా ఊహించాడా?
అద్భుతమైన ప్రశ్న. ఊహించడమే కాదు, దానికి పరిష్కారాలు కూడా చెప్పాడు.
అలాగా? ఏమని?
అక్రమంగా మద్యం తయారు చేసేవారికి, అమ్మేవారికి కఠినమైన జరిమానాలు, శిక్షలు విధించాలని అర్థశాస్త్రం చెబుతుంది. అంతేకాదు, గూఢచారుల వ్యవస్థను ఉపయోగించి ఇలాంటి కార్యకలాపాలను కనిపెట్టాలని కూడా సూచిస్తోంది.
అంటే థీరీలో సంపూర్ణ నియంత్రణ వారి లక్ష్యం, కానీ ప్రాక్టికల్గా అదొక నిరంతర పోరాటమని వాళ్లకు కూడా తెలుసు.
ఖచ్చితంగా.
సరే, ఇప్పటివరకు మనం ఆర్థిక వ్యవస్థ, సామాజిక నియంత్రణ చూశాం. ఇంత పెద్ద సంపదను, వ్యవస్థను కాపాడుకోవాలంటే సైనిక శక్తి కావాలి.
అపారమైన సైనిక శక్తి.
అవును. సైన్యానికి ఆయుధాలందించే ఆయుధాగారాధ్యక్షుడు ఉంటాడని సులభంగానే ఊహించవచ్చు. కానీ అసలు ప్రశ్న, ఆ ఆయుధాలెలా తయారయ్యాయి? దాని వెనుకున్న సప్లై చైన్ ఎలా ఉండేది?
ఆయుధాగారాధ్యక్షుడు చివరి దశ మాత్రమే. అసలు కథ అంతకు ముందే మొదలవుతుంది.
అంటే?
మొదట అక్రాధ్యక్షుడొస్తాడు. అంటే గనుల శాఖాధిపతి.
Okay, mining department head.
అవును. ఇతను దేశంలోని గనులను గుర్తించి, తవ్వకాలు జరిపించి, ముడి ఖనిజాలను అంటే రా ఓర్ను బయటకు తీసేవాడు. ఆ తర్వాత వస్తాడు లోహాధ్యక్షుడు.
లోహాధ్యక్షుడు. ఇతని పని?
లోహాల పర్యవేక్షకుడు. ఆ ముడి ఖనిజాలను శుద్ధి చేసి ఇనుము, రాగి వంటి లోహాలుగా మార్చే కర్మాగారాలను నడిపేవాడు.
అర్థమైంది. ఇప్పుడు నాకు పూర్తి చిత్రం కనిపిస్తోంది.
చెప్పండి.
అకరాధ్యక్షుడు భూమిలోంచి ముడి పదార్థాన్ని తీస్తున్నాడు. లోహాధ్యక్షుడు దాన్ని వాడుకోదగ్గ లోహంగా మారుస్తున్నాడు. ఆయుధాగారాధ్యక్షుడు ఆ లోహంతో కత్తులు, కవచాలు తయారుచేసి సైనికుడి చేతికి ఇస్తున్నాడు.
సరిగ్గా.
ఇది పూర్తి స్థాయి వర్టికల్ ఇంటిగ్రేషన్. భూమిలోంచి తవ్విన రాయి నుండి సైనికుడి చేతిలోని ఆయుధం వరకు మొత్తం ప్రక్రియ ప్రభుత్వ కంట్రోల్లో ఉంది.
ఖచ్చితంగా. ఏ ఆధునిక రక్షణా కాంట్రాక్టర్కు కూడా ఇంతటి నియంత్రణ ఉండదు. ఇదే వారి సైనిక శక్తి వెనక ఉన్న అసలు రహస్యం.
వాళ్ళు ఆయుధాల కోసం ఇతరులపై ఆధారపడలేదు.
అస్సలు ఆధారపడలేదు. తమకు కావలసినన్ని, కావలసిన నాణ్యతతో వారే తయారుచేసుకోగలిగారు. ఇది వారికి యుద్ధాల్లో అపారమైన వ్యూహాత్మక ప్రయోజనాన్నిచ్చింది.
మనం ఇప్పటివరకు ఆర్థిక వ్యవస్థ, సైన్యం వంటి పెద్ద పెద్ద విషయాల గురించి మాట్లాడాం. కానీ ఒక సాధారణ పౌరుడి జీవితాన్ని వ్యవస్థ ఎలా ప్రభావితం చేసింది? అంటే పాటలీపుత్ర నగరంలోని ఒక వ్యాపారికి ప్రభుత్వంతో సంబంధం ఎలా ఉండేది? న్యాయం కోసం ఎక్కడికి వెళ్లేవాళ్లు?
దానికి కూడా స్పష్టమైన విభాగాలున్నాయి. నగరాల్లో తలెత్తే సివిల్ వివాదాలను పరిష్కరించడానికి వ్యవహారిక మహామాత్ర అనే న్యాయమూర్తి ఉండేవారు.
అంటే ఆస్తి తగాదాలు, అప్పులు లాంటివా?
అవును. ఇది ఒక అధికారిక, చట్టబద్ధమైన న్యాయస్థానం ఉనికిని సూచిస్తుంది.
మరి రోజువారీ జీవితంలో, ఉదాహరణకు మార్కెట్లో ఒక వస్తువు కొంటున్నప్పుడు?
అక్కడ సంస్థాధ్యక్షుడు రంగంలోకి వస్తాడు. ఇతనిది మార్కెట్లను పర్యవేక్షించే బాధ్యత.
అంటే ఒక కన్జ్యూమర్ ఫోరం లాంటివాడా?
అంతకంటే ఎక్కువ. సంస్థాధ్యక్షుడు కేవలం ఫిర్యాదులు స్వీకరించేవాడు కాదు. అతను చురుకుగా మార్కెట్లను తనిఖీ చేసేవాడు.
ఎలాగా?
వ్యాపారులు మోసపూరిత తూనికలు, కొలతలు వాడుతున్నారేమో కనిపెట్టేవాడు. కల్తీ సరుకులను గుర్తించేవాడు. ఒక విధంగా చెప్పాలంటే, ఇతను నేటి Food and Drug Administration, Trading Standards Authority, market regulator ఈ మూడింటి కలయిక.
చెప్పండి. అద్భుతం.
ప్రతి వ్యాపారి తన తూనిక రాళ్లను పౌతవాధ్యక్షుడు అంటే వెయిట్స్ అండ్ మెజర్స్ ఆఫీసర్ దగ్గర అధికారికంగా ముద్ర వేయించుకోవాల్సిందే. మోసం చేస్తే కఠినమైన జరిమానాలుండేవి.
అంటే ప్రతి చిన్న లావాదేవీలోనూ ప్రభుత్వ ఉనికి తెలిసేది.
ఖచ్చితంగా.
ఇక కొన్ని కాస్త అసాధారణంగా అనిపించే శాఖల గురించి మాట్లాడుకుందాం. గణికాధ్యక్షుడు.
వేశ్యల పర్యవేక్షకుడు.
ఇది వినగానే చాలామందికి ఆశ్చర్యం కలుగుతుంది. ఒక వృత్తిని నియంత్రించడానికే ఏకంగా ఒక అధికారి ఎందుకు?
నుంచి దాన్ని ప్రభుత్వ నియంత్రణలోకి తెచ్చారు.
ఎలా?
గణికాధ్యక్షుడు వారిని నమోదు చేసేవాడు, వారి సంపాదనపై పన్ను విధించేవాడు, వారి ఆరోగ్య నియమాలను పర్యవేక్షించేవాడు. అంతకంటే ముఖ్యంగా వారిని గూఢచారులుగా ఉపయోగించుకునేవాడు.
ఇంకేముంది? అలాగా?
అవును, వారి ద్వారా నగరంలోకి వచ్చే కొత్తవారి గురించి, అనుమానాస్పద కార్యకలాపాల గురించి సమాచారం సేకరించేవాడు. అర్థశాస్త్రం యొక్క మూల సూత్రం ఇదే.
ఏంటది?
సమాజంలోని ప్రతి అంశాన్ని, అది మంచిదైనా చెడ్డదైనా, రాజ్యం యొక్క బలానికి భద్రతకు ఒక వనరుగా ఎలా మార్చుకోవాలి అని చూడటం.
అద్భుతం! అంటే ఏదీ వృధా పోకూడదన్నమాట.
వ్యవసాయం కోసం గోవాధ్యక్షుడు, నదుల ద్వారా వాణిజ్యం కోసం నవాధ్యక్షుడు వంటి అధికారులు కూడా ఉన్నారు కదా.
అవును, జాబితా చాలా పెద్దది. కోశాగారం కోసం కోష్టాగారాధ్యక్షుడు, అకౌంట్స్ కోసం అక్షపటలాధ్యక్షుడు, ఇలా చెప్పుకుంటూ పోవచ్చు. ఇదంతా చూశాక ఈ వ్యవస్థ గురించి మనం గుర్తుంచుకోవాల్సిన అసలు విషయమేంటి?
మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయమేమిటంటే, అర్థశాస్త్రంలో వివరించిన ఈ పరిపాలనా వ్యవస్థ ఎంత ఆధునికంగా, సమగ్రంగా, ప్రణాళికాబద్ధంగా ఉందో గ్రహించడం. ఇది యాదృచ్ఛికంగా ఏర్పడింది కాదు.
అవును, ఒక స్పష్టమైన డిజైన్ కనిపిస్తోంది.
కరెక్ట్. నియంత్రణ, సామర్థ్యం, ఆదాయ సేకరణ అనే స్పష్టమైన లక్ష్యాలతో రూపొందించబడింది. పురాతన రాజ్యాలు అంటే కేవలం రాజు, అతని సైన్యం మాత్రమే అనే సాధారణ అభిప్రాయాన్ని ఇది పూర్తిగా తలక్రిందులు చేస్తుంది.
దాని వెనుక ఒక అపారమైన మేధోసంపత్తి ఉంది.
అవును, ఒక వ్యవస్థీకృత నిర్మాణముంది. ఇది కేవలం పరిపాలన కాదు, అది ఒక శాస్త్రం.
ఆలోచింపజేస్తూ అధికారుల మరియు విభాగాల యొక్క ఈ అద్భుతమైన వివరాలతో కూడిన వ్యవస్థ ఒక గ్రంథంలో పొందుపరచబడింది. ఇదంతా విన్న తర్వాత
మనసులో ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతోంది.
ఏమిటది? కౌటిల్యుడు వివరించిన ఈ వ్యవస్థలో ఆదర్శవంతమైన ప్రణాళిక అంటే ఐడియల్ బ్లూప్రింట్ ఎంత? విశాలమైన మౌర్య సామ్రాజ్యం అంతటా రోజువారీ వాస్తవికత అంటే గ్రౌండ్ రియాలిటీ ఎంత?
మంచి ప్రశ్న.
ఆ కాలంలోని టెక్నాలజీతో, కమ్యూనికేషన్ సిస్టమ్స్తో ఇంతటి సంక్లిష్ట వ్యవస్థను పాటలీపుత్రం నుండి సుదూరంగా ఉన్న కళింగ వరకు, తక్షశిల నుండి కర్ణాటక వరకు అమలు చేయడంలో వారు నిజంగా ఎలాంటి సవాళ్లను ఎదుర్కొని ఉంటారు? బహుశా ఆ ఆదర్శానికి వాస్తవానికి మధ్య జరిగిన సంఘర్షణలోనే అసలైన చరిత్ర దాగి ఉందేమో.